గుడ్ ఈవినింగ్ అండి అందరికీ. ఈరోజు మన దగ్గర రెండు విషపూరితమైన పాములు ఉన్నాయి. ఒకటి నాగుపాము, రెండవది రక్తపింజరి. తర్వాత మన దగ్గర విషం లేని సర్పాలు అవి ఒక 3 రకాలు ఉన్నాయి. మొత్తం మన దగ్గర అయితే 7 పాములు ఉన్నాయి. అందులో ఒకటి ఈరోజు మనకు చెప్పుకోదగిన విషయం ఏంటంటే రక్తపింజరి మరియు కొండ చిలువ పిల్ల, పైథాన్ బేబీ, ఇవన్నీ కూడా ఒకే రకంలో పోలి ఉండడం విశేషం. మీకు ఇప్పుడు ఆ రెండు పాముల పైన వివరంగా నేను పూర్తి వివరాలు తెలియజేస్తాను. అంతవరకు మీరు చూస్తూ ఉండండి. Sagar snake society అనే యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. మీకు ఇంకా మెరుగైన సమాచారం తెలియజేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను. ఓకే, ఫస్ట్గా మన దగ్గర ఉండేటువంటి కొండ చిలువ బేబీ అండి. ఇది మనం చూస్తారు ఇప్పుడు మీరు. దీన్ని కూడా నేను రిలీజ్ చేస్తూ ఉన్నాను. చూడండి, అది మా దగ్గర నుంచి అడవిలోకి రాగానే చాలా యాక్టివ్ అయిపోయింది. అక్కడ కింద వెరీ గుడ్. చూడండి, పూర్తిగా దీని బాడీ అంతా కూడా, సారీ కొంచెం డిస్టర్బ్ అయింది. చూడండి, దీని బాడీ అంతా కూడా పూర్తిగా కాఫీ కలర్లోకి మారింది. ఇది రాను రాను కూడా కలర్ కూడా చేంజ్ అవుతుంది. ఇది పూర్తిగా విషం లేనటువంటి సర్పము. చూస్తున్నారు కదా, ఈ కొండ చిలువ. కానీ చాలా మాటకు చాలా ప్రాంతాలలో ఈ పామును చూడంగానే ఏమనుకుంటారంటే రసల్స్ వైపర్ అని కొద్దిగా మిస్టేక్ అవుతుంటారు. సేమ్ రసల్ వైపర్ను చూసి మళ్ళీ కన్ఫ్యూజ్ అయ్యి కొండ చిలువ అని కన్ఫ్యూజ్ అవుతుంటారు. దానికి దేనికి ఉండేటువంటి ముఖ్య విషయాలు నేను చెప్తాను. ఈ కొండ చిలువకు చూడండి, ఈ కొండ చిలువ తల భాగం ఇట్లా మీరు చూసుకున్నట్లయితే దానికి మన వి ఆకారంలో రెండు కాఫీ కలర్ లైన్లు కనబడుతున్నాయి హెడ్ మీద. అది వాటి ద్వారానే మనం కొండ చిలువగా గుర్తించడం జరుగుతుంది. ఇంకోటి దీని బాడీ మూమెంట్ కూడా చాలా యాక్టివ్గా ఉంటుంది. దీని తల భాగం సన్నగా ఉండి, నడుము భాగం ఎక్కువ లావుగా ఉండి, మళ్ళీ తోక భాగం వచ్చేసరికి సన్నగా ఉండడం వల్ల ఇవి రానున్న రోజుల్లో బాగా పెద్దగా అవుతాయి మరియు బాగా సైజులోకి వచ్చేస్తుందండి కొండ చిలువ. కానీ రక్తపింజరి మాత్రం అలా ఉండదు. రిలీజ్ చేయడం జరిగింది. చూస్తున్నారు కదా, ఈ పాముల పట్ల చాలా అపోహలు ఉన్నాయండి. ముఖ్యంగా ఈ పాములను సేల్స్ చేయాలని ఎవరైనా చూస్తే వన్యప్రాణుల చట్ట ప్రకారం వాళ్ళందరూ కూడా శిక్ష పడుతుంది. అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే మీ మైండ్ సెట్ను చేంజ్ చేసుకోండి. ఎందుకంటే ఈ భూ ప్రపంచంలో అన్ని పాములు బతకాలే, మనం బతకనివ్వాలి. ఒకవేళ అది కాదని చట్టానికి ఇట్లా చేతులకు తీసుకునే ప్రయత్నం చేస్తే తప్పకుండా వారికి శిక్ష పడేంత వరకు ఊరుకునేదే లేదు. మాకు కూడా మా గౌరవ ఎస్పీ సార్ రావుల గిరిధర్ సార్ మరియు డిఎఫ్ఓ నవీన్ రెడ్డి సార్ కూడా సహకారం అందించడం జరుగుతుంది. వారి సూచనలు తప్పకుండా పాటిస్తూ వన్యప్రాణులను అయితే సురక్షితంగా అడవి ప్రాంతంలోకి అయితే వదిలేయడం జరుగుతుంది. మాకు కూడా మా వనపర్తి జిల్లా SP sir Shri Ravula Giridhar IPS గారు కూడా సహాయ సహకారాలు అందించడం జరుగుతుంది. వారితో పాటు వనపర్తి జిల్లా డిఎఫ్ఓ నవీన్ రెడ్డి సార్ కూడా వారు కూడా సహాయ సహకారాలు అందించడం జరగడం వలన ఈ కార్యక్రమాలు అయితే మేము చాలా చేస్తున్నాం. ఈ మధ్యకాలంలో ముసలీలను, కొండ చిలువలను కూడా పట్టి వదిలేయడం జరిగింది. దానికి జరిపోతు పాము సిద్ధంగా ఉంది, వెళ్తుంది. Bye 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 bye, super. ఇది చెడుగు పాము అంటుంటారండి. అన్ని గ్రామీణ ప్రాంతాలలో ఎక్కువగా చెట్ల కింద మనం వెహికల్స్ ఆపినప్పుడు పైన చెట్టు మీద నుంచి ఆ వెహికల్స్లోకి ఎక్కువగా వెళ్తుంటాయి. దీనిలో కార్లు కానీ, మోటార్ సైకిల్ కానీ, స్కూటీలు అన్నది బాగా ఇష్టము. కాబట్టి మీరందరు చెట్ల కింద పెట్టేటప్పుడు ఒకసారి చూసుకోండి. ఒకవేళ ఇన్ కేస్ వెహికల్లోకి వెళ్ళినా కూడా ఏం ప్రమాదం లేదు, వాటంతకు అవే దిగిపోతాయి. ఈ పాము ఎలాంటి హాని చేయదు మనిషికి. చాలా హ్యాపీగా చాలా బాగుంటుందండి, నిజంగా చెప్తున్నా. ఎందుకంటే దాదాపు ఇవి వందలాది పాములను పట్టినాం కదా మేము. వెలు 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 గుడ్ వచ్చేసింది. ఓకే, చూస్తున్నారా ఎంత సూపర్ అండి ఇది. వావ్, ఇది మీ అడవే, వెళ్ళొచ్చు మీరు హ్యాపీగా. సేమ్ స్నేక్ అండి ఇది కూడా. అమ్మో ఎట్లా తలకాయ ఎత్తి చూస్తుంది ఇది, ఎంత బాగా చూస్తుంది చూడండి. వావ్ కదా, పాపం వాటిని తిరిగి వాటి ప్లేస్లోకి వదిలేస్తున్నాని అది చాలా సంతోషపడుతున్నట్టుంది. పోమ్మా పో. అదేంది అక్కడే అయిపోయింది ఇంకా చూడండి మీరు. అంటే ఇది రెండు జోడి ఉండాలనుకుంటున్నాము మరి ఎట్లనో, అది ఇంకా అక్కడే ఉంది.
అక్కడే రిలీజ్ చేసే.
దీన్ని తీసుకుపోయి అక్కడనే వస్తా, మెల్లిగా వెళ్దాంపా. పోయింది పోయింది. Okay okay okay, leave it leave it, వెళ్ళిపోతుంది వెళ్ళిపోతుంది, ఏమనొద్దని స్వేచ్ఛగా వెళ్ళిపోవాలి, మనకు ఉద్దేశం కూడా అదే. గుడ్. ఇందాక మనము కొండ చిలువ పిల్ల గురించి చెప్పుకున్నాం కదా, ఆ వీడియో చూస్తున్నారు కదా మీరు. ఇది కూడా చూడండి సేమ్, కానీ ఇది చాలా దూకుడుతనం ఎక్కువ, మనిషిని ఎప్పుడు కరుద్దామని ఉంటుంది, చాలా భయం వేస్తుంది మాకు కూడా. చాలా జాగ్రత్తగా కేర్గా ఉంటాం. ఇది వదిలేసిన తర్వాత చూడండి దీని మూమెంట్ కూడా దానిలాగానే సేమ్గా ఉంటుంది. ఓకే, చూస్తున్నారు కదా, అసలు పాము ఆ కళల్లోకి వెళ్ళిపోతే కనబడనే కనబడదు. ఇవి ఎక్కువ మటుకు తరి పొలాల్లో ఉంటున్నాయండి. మామూలుగా వ్యవసాయదారులు అందరూ కూడా వ్యవసాయ పనులు పోయినప్పుడు అవి రాళ్ళు ఎత్తిపోసే పాములని ఉంటుంటుంది. చాలా వెరీ వెరీ డేంజరస్. ఓ మా డబ్బా దగ్గరికి వెళ్ళింది, ఆ నుంచి అటు నుంచి వెళ్ళిపోతుంది. ఓకే, పాములు ఉండలే సర్పరాజు, రారాజు, నాగుపాము అన్నీ వదిలేసి నన్ను ఎప్పుడు వదిలేస్తామని చూస్తుంది. వాటిని కూడా వదిలేయడానికి ఇప్పుడు సిద్ధంగా ఉన్నాం. దయచేసి మళ్ళీ మీ అందరినీ కూడా ఒకసారి రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను. Sagar snake society అనే యూట్యూబ్ ఛానల్ని మీరు అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. మీ అందరి కొరకు మాత్రమే నేను ఎంతో ప్రాణాంతకమైన పనులు చేస్తూ ఉన్నాను, మీ అందరికి మెరుగైన సమాచారం అందించాలని. చూడండి, నాగుపాము అయితే తల ఎత్తి చూస్తుంది, చూస్తున్నారా? వచ్చిందా బయటికి? బయటికి రా. రారు మీరు. ముఖ్యంగా చెప్తున్నా, మేము చేస్తున్నాం అని చెప్పి వేరే వాళ్ళు కూడా ప్రయత్నం చేయొద్దండి. చాలా ప్రమాదకరమైన పాములు ఇవి. ఇది కుసుబ మీద ఉంది. ఓకే ఓకే అండి, thank you one second. మీ అందరికి కూడా ఈరోజు ఇండిపెండెన్స్ డే ఉంది కాబట్టి ఈ పాములను ప్రదర్శన అనంతరం కూడా మనం వదిలేయడం జరిగింది. చూస్తున్నారు కదా, ఎంత నీట్గా ఉంది పాము. మీరు చూడండి, దాని పడగ నేను జూమ్లో చూపిస్తున్నాను. అది కుబుసం రిలీజ్ చేస్తుందండి. ఇది అంటే సర్వసాధారణం, ఇదంతా కుబుసం రిలీజ్ చేయడం. ఓకే, ఈ నాగుపాము వెళ్ళదండి ఎప్పుడు, అన్ని పాములు వెళ్ళిపోతాయి కానీ ఈ పాము మనమే వెళ్ళిపోవాలి. అందుకొరకే దీన్ని అడవికి రారాజుగా ఉంటారు పాము సర్పములలో, వీటి జాతుల్లో. ఓకే అండి, thank you, bye.